పాత తాండూర్ రైల్వే బ్రిడ్జ్ పనులు కొనసాగడంపై తాండూర్ ప్రాంత వాసులు హర్షం వ్యక్తం చేశారు. కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం అండర్ బ్రిడ్జ్ చేయాలని అంటూ చెప్పడం అవివేకమని అన్నారు. బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బందులు పడ్డారని, గతంలో అనేక మార్లు శంకుస్థాపనలు వేసినా కూడా ఏ ఒక్క నాయకులు కూడా బ్రిడ్జి పనులు మొదలు పెట్టలేరని అన్నారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బ్రిడ్జి పనులు కొనసాగడం అభినందనీయమని అన్నారు. బ్రిడ్జి పూర్తి అవుతే అందరికీ సౌకర్యంగా ఉంటుందని అన్నారు. అభివృద్ధిని ఎవరూ అడ్డుకోరాదని పేర్కొన్నారు.
ये हमारे ओल्ड तांडूर के लिए बहुत बड़ी खुशखबरी है। इतने एमएलए, इतने मिनिस्टर्स यहाँ पे गए, ये हमारे कांग्रेस प्रभुत्व आने के बाद, ये हमारे मनोहर रेड्डी साहब आने के बाद ये काम स्टार्ट हुआ है। बहुत बड़ी बात है। यहाँ पे ओल्ड तांडूर में जितना खुश हो रहे हैं लोग, जिसका कोई हद नहीं है। रोहित रेड्डी आके नब्बे रुपए का पत्थर लगा के, नारियल फोड़ के हम ब्रिज का काम स्टार्ट कर दिए, बोले सब गलत। आज एक ही प्रभुत्व है हमारा कांग्रेस प्रभुत्व। ये रेवंत अन्ना के सीएम बनने के बाद ये हमारा ओल्ड तांडूर का ब्रिज सेंक्शन हुआ, हमारे लिए बहुत खुशी की बात है। हम धन्यवाद करते हैं और हम बहुत खुश हैं इस ब्रिज से। यहाँ पे चंद लोगों को तकलीफ हो रही है, वो तकलीफ को भी जो है थोड़ा गौर करके डबल बेडरूम लोगों को दिलाओ बोल के हम एमएलए साहब से बोल रहे हैं। ये हमारे लिए बहुत खुशकिस्मती है। जय कांग्रेस, जय तेलंगाना।
నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలుగా రైల్ రైలు రైల్వే ట్రాక్ మీదకెళ్ళి పాత తాండూరు పోవాలంటే ప్రజలకు ఎంతో ఇబ్బంది ఉండేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు కూడా కాలేదు, పాత తాండూరుకి ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం జరిగింది, చేపట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఈ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం జరుగుతున్నది. ఈ దీన్ని ఎంతో ప్రజలు ఎంతో సంతోషిస్తు పాత తాండూరు ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు. ఇలాంటి అభివృద్ధి ఎప్పుడు గత పాలకులు ఎవరు చేయలేదు. ఇప్పుడున్న మన కాంగ్రెస్ నాయకత్వంలో, రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ అభివృద్ధిని చేస్తున్నది. జై భారత్, జై కాంగ్రెస్.
ఈరోజు పాత తాండూర్ కొత్త తాండూర్ మధ్యలో కూడా రైల్వే బ్రిడ్జ్ వేయడం చాలా సంతోషకరం. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో మా తాండూర్ ప్రియతమ నాయకుడు శాసనసభ్యులైన శ్రీ గౌరవనీయులు బుయ్యని మనోహర్ రెడ్డి గారు వారి కృషితో వంద రోజుల లోపల రైల్వే మన వంతెన పడుతుంది. ఈ పాత తాండూరుకు కొత్త తాండూరుకు ఈ రైల్వే బ్రిడ్జి లేనందువలన పాత తాండూరు పాత తాండూరుగానే మిగిలింది, కొత్త తాండూరు కొత్త తాండూరుగా మిగిలింది. ఇప్పుడు రైల్వే బ్రిడ్జి పడడం వలన అన్నీ కొత్త తాండూరుగానే మారుతాయి. మనోహరన్న ఆధ్వర్యంలో ఇంకా చాలా చాలా పనులు అభివృద్ధి జరుగు జరుగుతుంది. కొంతమంది నిన్న వచ్చేసి ఇక్కడ అండర్ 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 డ్రైనేజ్ కావాలి, ఇది కావాలని అన్నారు. గతంలో ఇప్పుడు పక్కన ఇంకా కొద్ది అటు పోతే కింద నుంచి చేసింది అది అది రావడానికి వస్తలేదు, పోవడానికి వస్తలేదు. కావున దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సహకరించి రైల్వే బ్రిడ్జికి అందరూ సహకరించాలని కోరుకుంటూ, అలాగే గత పాలకులేమో వచ్చారు, శిలాఫలకాలు వేశారు, పోయారు. ముప్పై ఏళ్ళు ఒకరు రాజకీయం చేశారు, వాళ్ళు ఏం చేయలేదు, గతంలో చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనోహరన్న ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జి వర్క్ నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్న మహేష్ మహేష్ బాబు లాగా కనిపిస్తారు కానీ లోపల వర్క్ లోపల హార్డ్గా ఎంతో కృషి చేస్తాడు. ఏదైనా పని అనుకున్నాడు అనుకో నిశ్చితంగా ఖచ్చితంగా అయ్యేటట్లు వంద రోజులు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. నలభై ఎనిమిది గంటల్లో రెండు పథకాలు. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు నిన్న నుండి అయితే ఇందిరమ్మ ఇండ్లై ఇప్పుడు రెండు వందల యూనిట్లు, గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు, ఇటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు ఎప్పుడైనా సరే పేద ప్రజలకు న్యాయం జరగాలంటే ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ, సెక్యులర్ పార్టీ.
జై కాంగ్రెస్,
కాబట్టి దయచేసి మీరందరూ ఈ నిర్మాణానికి అందరు సహకరించాలి. కాబట్టి నేను రే ప్రత్యేకంగా రేవంత్ అన్న గారికి మరియు మన మనోహర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై మనోహర్ అన్న.
జై మనోహరన్న.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.